హాయ్ హాయ్ అండి, మీ పిల్లలు మెంతికూర తినట్లేదా? అయితే ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. నేను రెండు కట్టల మెంతికూరని అలాగే ఒక పావు కిలో వరకు టమాటాలు, రెండు ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా పోపు వేసుకున్నాను. ఈ పోపులో కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గడానికి కల్లు ఉప్పు అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరనైతే యాడ్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం దీంట్లోకి తగినంత కారాన్ని యాడ్ చేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత రెండు టీ గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ధనియా అలాగే కొబ్బరి పట్టుకున్న ఈ పొడిని అయితే యాడ్ చేసుకొని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకొని సర్వ్ చేసుకోవటం. ఇదైతే చాలా బాగుంటుంది. కింద ఇంకొక మెంతికూర రెసిపీ లింక్ ఇచ్చానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్ చేయండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్. బాయ్.